చిరుస్వప్నం పొంగులేటి శ్రీనన్న గారు మరి వేదిక మీదకి వస్తుండగా దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క కరతాళ ధ్వనులతో మరి
అలా వచ్చేస్తాం. నా యాక్చువల్లీ ఈ రోజు 500 కుటుంబాల దాకా జాయిన్ అవ్వాల్సింది ఉండే, తెల్లవారుజామున 4
సుడిగుండం లెక్క వచ్చినటువంటి పార్టీని ఎదుర్కొని పాలేరు నియోజకవర్గంలో గెలిచినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ కొన్నదని కూడా మరోసారి వారికి తెలియపరుస్తా ఉన్నారు. నీకు తెలియకపోతే ఈ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకుల్ని కానీ కార్యకర్తలు కానీ అందరినీ, దాంతో పాటు మన మండల నాయకులైనటువంటి కళ్యాణ్
సోదరిమణి స్వర్ణకుమారి గారు, మల్లారెడ్డి గారు, రెవెన్న, హరీష్ అన్న, వర్ర రాజశేఖర్ గారు, అదే రకంగా రామ్మూర్తన్న, మాజీ ఎమ్మెల్సీ గారు,
మెంబర్ అయినటువంటి మన అక్క స్వర్ణకుమార్ గారికి, దాంతో పాటు పోటీ పడ్డ సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి అది కాంగ్రెస్ ఉన్నటువంటి పాలేరు నియోజకవర్గంలో మన యొక్క ఆత్మ అభిమానాన్ని కూడా మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకంటే
పసుపులేటి శేఖర్ గారు, మేళ్లచెరువు లాలు గారు కూడా కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం చెబుతున్నాం.
అలాగే గడ్డ ఉమేష్ గారు, గడ్డ ఉదయ్ గారు, ప్రసాద్ గారు, వేపుల జయప్రసాద్ గారు, గుడ్డి వెంకటేష్ గారు, పొన్నకంటి నరేష్ గారు, నారపాటి రామయ్య గారు, పొన్నకంటి నరేంద్ర గారు, వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం చెబుతున్నాం. ఏదులాపురం చరిత్రలో ఇంతకు ముందు 80 కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా.